నమస్కారం మిత్రులారా, మీలో ఎవరైనా ఈ బీపీకి టాబ్లెట్లు వాడుతున్నారా? అంటే మీరు కాకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే బీపీకి టాబ్లెట్లు వాడుతున్నారు. కొంతమంది ఈ బీపీ టాబ్లెట్ పనిచేయట్లేదు, బీపీ అంతా ఫ్లక్చుయేషన్గా ఉంటుంది అని చెప్పడం విన్నారా? ట్యాబ్లెట్లు వాడుతూ కూడా ఒక్కరోజు ఎందుకు ఎక్కువ అవుతుంది, ఒక్కరోజు ఎందుకు తక్కువ అవుతుంది అంటే, ముందు బీపీ ఎంత ఉండాలి అంటే ప్రతి ఒక్కరు చెప్పేది 120/80 అంతే. 120/80 పైన సిస్టోల్ కింద డయాస్టోల్ ఇలా ఉండాలి. దీనికన్నా ఒక 10 పాయింట్లు 5 పాయింట్లు అటు పెరిగినా ఇటు తగ్గినా కంగారు కంగారు అందరిది. పెరిగిందంటే ఓ నాకు హై బీపీ వచ్చేసిందని టెన్షన్ తీసుకుంటారు, తగ్గిందంటే నాకు లో బీపీ వచ్చేస్తుంది, నాకు ప్రాబ్లం. అక్కడ బీపీ చూడంగానే అప్పుడు సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి చాలామందికి. సైకలాజికల్ ఎఫెక్ట్, నాకు తగ్గిపోయింది అని నువ్వు డిసైడ్ అయితే 150 ఉన్నా కానీ సిమ్టమ్ కనిపిస్తుంది. నాకు పెరిగింది, అమ్మో నాకు పెరిగింది అనుకుంటే 130 పెరగంగానే హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా మనం మనసును మనం ఎలా డైవర్ట్ చేసుకుంటాం అనే దాని మీదే ఉంటుంది. సరే, దాన్ని పక్కన పెడితే ఇప్పుడు బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నప్పటికి కూడా ఒకరోజు ఎక్కువ తక్కువ ఎందుకు ఉంటుంది? ట్యాబ్లెట్ పనిచేయడం ఒకటే ఉంటుంది. వాళ్ళని అడిగితే ఇప్పుడు మా సంజీవిని ఆశ్రమానికి గత 20 సంవత్సరాల్లో నెలకు ఒక కేసు వస్తుంది అనుకోండి, ఇలాంటి కేసులు. నేను ట్యాబ్లెట్ వాడుతున్నాను, మీరు బీపీ తగ్గిస్తారా? మరి ట్యాబ్లెట్ వాడితే నేను తగ్గించాల్సిన అవసరం ఏంటంటే అది కంట్రోల్లో ఉండట్లేదు, నేను ఏం చేయాలి? మా డాక్టర్ గారిని అడిగితే ఉన్నటువంటి డోస్ ఇంకా మారుస్తాము, పెంచుతామని చెప్తున్నారు. మరి పెంచినా కానీ ఇది కంట్రోల్లోకి రావట్లేదు, నేను ఏం చేయాలి? వాళ్ళు కూర్చొని మాట్లాడితే నిన్న ట్యాబ్లెట్ వాడితే కంట్రోల్లో ఉంది, మరి ఈరోజు కంట్రోల్ లేదు, మరి ఏమైనా తేడా వచ్చిందా? నిన్న ఈరోజు రెండు ఒకటే ఉన్నాయి, లైఫ్ స్టైల్ ఎక్కడ మార్పు లేదు, నేను ఎక్కడికి పోలేదు, ఏ మాత్రం టెన్షన్ పడలేదు. నిన్న ఎలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గడిచిందో ఈ రోజు కూడా అంతే గడిచింది, రెగ్యులర్ లైఫ్ స్టైల్ నాది, ఎక్కడ ఏం మార్పు లేదు, మరి బీపీ ఎందుకు కంట్రోల్ కావట్లేదు? సో స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ అడిగితే స్ట్రెస్ కూడా నాకేం లేదు సార్, కూల్గానే ఉన్నాను నేను, అది నేను అనట్లేదు. ఈరోజు పెరిగిందని నేను కంగారు, మళ్ళీ రేపు చూస్తే మళ్ళీ తగ్గిపోతుంది. అలా అని బీపీ పెరుగుతుంది కదా, కాన్స్టాంట్గా పెరిగే ఉంటే ఒక ట్యాబ్లెట్ డోసు వాడతాము, అది తగ్గుతుంది. లేదా తగ్గే ఉంటే ఏదో ఉన్న డోస్ తగ్గిస్తాము, అది నార్మల్ వస్తుంది. కానీ ఇది అలా ఉండట్లేదు, ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది, ఒకరోజు అసలు ఏం పనిచేయడమే లేదు, ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, మీరు తగ్గిస్తారా? ఇటువంటి కేసులు రాగానే మేము చేసేటువంటి పని ముందు వాళ్ళు వాడేటువంటి ట్యాబ్లెట్ స్టాప్ చేస్తాం. ఫస్ట్ మీరు ఆపండి, స్టాప్. మీరు ట్యాబ్లెట్ వాడితే అసలు ఒరిజినల్ కండిషన్ ఏంటో తెలుస్తుంది అని చెప్తాం. ఆపిన తర్వాత గడిచిన 10 days schedule అప్రాక్సిమేట్గా తీసుకుంటాం మేము. అంటే ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఎలా ఉన్నావు, ఏం తిన్నావు, ఎన్ని గంటలు నిద్రపోయావు, ఇదంతా తీసుకుంటే ఇన్ని సంవత్సరాల మా ఎక్స్పీరియన్స్లో మాకు తెలిసింది, తీసుకునేటువంటి డైట్కి ఈ ట్యాబ్లెట్స్కి సంబంధం ఉంది, ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకంటే ఈ బీపీ ఉన్నప్పుడు ఇచ్చేటువంటి ట్యాబ్లెట్స్ యూజువల్గా 3 కేటగిరీస్ ఉంటాయి. Beta blockers, calcium channel blockers, ACE inhibitors అని 3 కేటగిరీస్ ఉంటాయి. దీంట్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్కి ఏసీఈ ఇన్హిబిటార్స్ ఇస్తున్నారు, ఇప్పుడు అవి వాడుతున్నారు. కానీ కొన్ని పదార్థాలు మీరు తీసుకుంటే ఈ ఏసీఈ ఇన్హిబిటార్స్ పనిచేయవు. అంటే బనానా, అరటిపండు, టొమాటో, ఆకుకూరలు, బంగాళాదుంప, చిలకడదుంప, ఈ 5 రకాల పదార్థాలు మీరు వాడారు అంటే మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ పనిచేయదు, ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. దానికి ఇవి అడ్డుపడతాయి, ఇవి కానీ అబ్జార్ప్షన్, మనం తీసుకున్నటువంటి ట్యాబ్లెట్ని ఆ ఏసీ ఇన్హిబిటర్ ట్యాబ్లెట్ ఏదైతే కాంపోజిషన్ ఉందో దాన్ని అబ్జర్వ్ కానికపోతే మీకు బీపీ ఎలా కంట్రోల్లోకి వస్తుంది? మరి టొమాటో తీసుకున్నాం అనేది ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పిన బనానా తీసుకోవడం, టమాటా తీసుకోవడం, ప్లస్ బంగాళాదుంపలు తీసుకోవడం, ఆకుకూరలు తీసుకోవడం, ఇవన్నీ మంచి అలవాట్లు. ప్రతిరోజు తీసుకోండి అని చెప్పి నాతో సహా ఆరోగ్యం గురించి అవగాహన ఉన్న వక్తలందరూ మాట్లాడుతూనే ఉన్నారు, మీరు వింటూనే ఉన్నారు. కానీ ఈ ట్యాబ్లెట్స్ విషయం వచ్చేసరికి ఇవి అగ్నెస్ట్గా పనిచేస్తాయి. కానీ మరి ఆ ట్యాబ్లెట్ ఒకసారి నేను వాడుతున్నాను, ఆ రోజు కంట్రోల్లో ఉంటుంది, రెండో రోజు వాడితే అంటే ఈ 5 కేటగిరీలో మీరు ఏదో తీసుకోండి ఉంటారు. ఆ రోజు అరటిపండు తినడము, లేకపోతే టమాటా ఎక్కువ కావడము, లేకపోతే ఆకుకూర ఆ రోజు వండి ఉండడం ఏదో జరుగుంటుంది. కాబట్టి మనకు తెలియకుండా ఈ ట్యాబ్లెట్లకి ఈ డైట్కి సంబంధం ఉందని చాలా కొద్దిమంది డాక్టర్లకు తెలుసు. కానీ వాళ్ళు మీకు చెప్పలేకపోవచ్చు, రెండోది వాళ్ళకి చెప్పేదానికి టైం ఉండకపోవచ్చు, కొంతమందికి అసలు తెలియకపోవచ్చు కూడా, డైట్ ఏముంది నార్మలే కదా అనుకుంటారు. కానీ మనం తీసుకునేటువంటి ఎక్స్టర్నల్ మెడిసిన్కి ఖచ్చితంగా మనం ఇంటర్నల్ మెడిసిన్ లాగా ఇచ్చేటువంటి ఆహారం ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేయాలి. అప్పుడే మనం వాడేటువంటి ట్యాబ్లెట్ పనిచేస్తుంది, లేకపోతే పని చేయదు, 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 ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. కాబట్టి మిత్రులారా, మీరు వాడేటువంటి ఆహారంలో ఇవి ఉన్నాయేమో చూసుకోండి, మీ డాక్టర్ని కలవండి, ఏ కేటగిరీ ఆఫ్ ట్యాబ్లెట్స్ మాకు ఇస్తున్నారో కనుక్కోండి. మీరు ట్యాబ్లెట్లు వాడాలి అని నిర్ణయించుకుంటే ఖచ్చితంగా ఏసీ ఇన్హిబిటర్స్ ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అవి ఉన్నప్పుడు ఈ 5 రకాల ఆహార పదార్థాలు మానేస్తే మీరు హెల్తీగా ఉంటారు. యాక్చువల్గా మనం ప్రకృతి సిద్ధంగా రగించేటువంటి పదార్థాలు, ఆహారపు అలవాట్లు ఉంటే అసలు బీపీ అనేది ఎప్పుడు పెరగదు, కంట్రోల్లోనే ఉంటుంది. బీపీ వచ్చినప్పటికీ కూడా ఈ ట్యాబ్లెట్స్ కాకుండా యోగా అండ్ ప్రాణాయామ మెథడ్స్తో తగ్గించుకోవచ్చు. శీతలి, శీత్కారి, భ్రామరి అని చెప్పి ప్రాణాయామాలు ఉంటాయి. ఇవి చేస్తే మీకు బీపీ కంట్రోల్లోకి వస్తుంది, తగ్గుతూనే ఉంటుంది. అలాగే కొన్ని స్పెసిఫిక్ యోగాసనం, వజ్రాసనం చేయడము, ఉష్ట్రాసనం చేయడము, గోముఖాసనం చేయడం, ఇటువంటి యోగాసనాలు కొన్ని కానీ ప్రాక్టీస్ కానీ చేయగలిగితే మీ బీపీ కంట్రోల్లో ఉంటుంది. ట్యాబ్లెట్ ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తుంది యోగా క్లాసెస్. సో వాటిలో ఎవరైనా చూసి నేర్చుకోవచ్చు, మీ ఇంట్లోనే మీరు నేర్చుకోవచ్చు, మా ఆశ్రమానికి రావాల్సిన అవసరం లేదు. బీపీని ఎలా తగ్గించుకోవాలి అనే దానికి స్పెసిఫిక్గా మేము దాంట్లో చెప్తాం. సో అవి మీరు రోజు మాతో పాటు ప్రాక్టీస్ చేయొచ్చు. మా యోగా మాస్టర్ ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు మీతో పాటు, వాళ్ళని చూసి మీరు ప్రాక్టీస్ చేయొచ్చు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఇది దేనికి పనిచేస్తుంది చెప్తారు, ప్రతి దానికి ఇది పలానా దానికి పలానా దానికి పనిచేస్తుంది అని చెప్తారు. ఇటువంటివి మీరు నేర్చుకున్నారంటే ఈ ట్యాబ్లెట్స్ వాడే గొడవ ఉండదు. మళ్ళీ దానికి అగ్నెస్ట్గా పనిచేస్తున్నాయి కదా అని చెప్పి ఈ 5 మానేసామనుకోండి, ఈ 5 మానేస్తే మళ్ళీ కాల్షియం తగ్గుతుంది, దాంతోపాటు పొటాషియం తగ్గుతుంది, మనకు కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ పోతున్నాయి కదా. అందుకని న్యాచురల్గా దాన్ని తగ్గించుకోవడానికే ప్రయత్నించండి. ఇన్ కేస్ ఇవి వాడుతుంటే మేము మెన్షన్ చేసినటువంటి ఈ 5 రకాల ఆహార పదార్థాలు వాడకుండా జాగ్రత్తగా ఉండండి. మిత్రులారా, ఇటువంటి ప్రకృతి సహజ సిద్ధమైన పద్ధతుల ద్వారా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో చేసేటువంటి వీడియోస్ అన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. ఇది 10 మందికి షేర్ చేయండి. దీని గురించిన సందేహాలు ఏదైనా ఉంటే మీరు కింద స్క్రోల్ అయ్యేటువంటి నంబర్కి కాల్ చేయొచ్చు. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.